Welcome back to our channel. మూడవ వారం ఓటింగ్ లైన్స్ ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం ఓటింగ్ ప్రకారం అభయ్, నవీన్, పృథ్వీరాజ్ చివరి స్థానంలో ఉన్నారు. కానీ బిగ్ బాస్కి పృథ్వీ కావలసిన వాడిలా కనిపిస్తున్నాడు. లవ్ ట్రాక్ నడిపించడానికి తెగ ట్రై చేస్తున్నాడు. దీనివలన అభయ్, నవీన్కి దెబ్బ పడుతుందేమోనని అనిపిస్తుంది. ఒకవేళ అది నిజమై అభయ్ బయటకొస్తే మాత్రం ఇతడంత దురదృష్టవంతుడు మరొకరు ఉండరు. ఎందుకంటే ఆడియన్స్ పోల్స్ తెలుసుకుందామని సెల్ఫ్ నామినేట్ అయ్యాడు. ఏమైనా పరిస్థితులు ఎదురు తిరిగితే మాత్రం ఈ వారం ఎలిమినేట్ అయ్యేది మాత్రము అతడే. బిగ్ బాస్ షోలో మెల్లమెల్లగా గీత దాటేస్తుందా అనిపిస్తుంది. ఎందుకంటే హౌస్లో గేమ్స్ కంటే పులిహోర కబుర్లే ఎక్కువవుతున్నాయి. మంగళవారం ఎపిసోడ్లోనూ రేషన్ కోసం బిగ్ బాస్ మూడు గేమ్స్ పెట్టాడు. వీటిలో ఎవరు గెలిచారు అనే దానికంటే పృథ్వీ, యష్మి, సీత, నిఖిల్ మధ్య నడిచిన రచ్చ ఆసక్తికరంగా మారిపోయింది. అసలు బిగ్ బాస్ హౌస్లో ఏం జరిగిందనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. యష్మిని నామినేట్ చేసిన మణికంఠ నామినేషన్స్ అయిన తర్వాత ఆమె దగ్గరకు వచ్చి ఐస్ చేయాలని గట్టిగానే ప్రయత్నించాడు. నచ్చజెప్పబోయడానికి చాలా ట్రై చేశాడు. కానీ యష్మి ఎంతకీ వినకపోయేసరికి వెనక నుంచి యష్మిని హగ్ చేసుకున్నాడు. దీనికి ఆమె చిరాకు పడి వదిలేయ్ అని గట్టిగా చెప్పింది. ఇలా మణికంఠ వింత ప్రవర్తనని తట్టుకోలేకపోతున్నానని యష్మి ఏడుస్తూ బిగ్ బాస్కు చెప్పింది. బెలూన్ కోసం పెద్ద గొడవే జరిగింది. బూరెని కొట్టు రేషన్ పట్టు అనే మూడో గేమ్ పెట్టగా టీమ్ లీడర్స్ నిఖిల్, అభయ్ పోటీ పడ్డారు. ఇందులో భాగంగా ఒకరి ఒంటిపై అంటించిన బూరెల్ని మరొకరు స్టిక్తో పగలగొట్టాల్సి ఉంటుంది. చివరికి ఎవరి బెలూన్ తక్కువగా ఉంటే వాళ్ళు గెలిచినట్టు అన్నది రూల్. అయితే ఈ పోటీలో బాక్స్ నుంచి అభయ్ పదే పదే బయటకొచ్చాడని హెచ్చరించిన సంచాలక్ సోనియా చివరకు బజర్ మోగేసరికి నిఖిల్ని విజేతగా ప్రకటించింది. చివరగా అభయ్ ఒంటిపై ఒక బూరె ఉంది. నిఖిల్ ఒంటిపై ఏమీ లేదు. కింద మాత్రము నిఖిల్ బూరెలు తక్కువగా ఉన్నాయి. అయితే ఓవరాల్గా లెక్క చూసుకుంటే నిఖిల్ విజేత అని సోనియా ప్రకటించింది. దీంతో శక్తి టీమ్ రేషన్ టాస్క్లో విజేతగా నిలిచింది. కొన్నాళ్లుగా యష్మి, సోనియాకు పడట్లేదు. చివరగా పెట్టిన గేమ్లో సంచాలక్ సోనియా స్వార్థంగా వ్యవహరించిందని, చీటర్ అని నిరూపించుకుందని, ఇష్టమొచ్చినట్లు రూల్స్ మార్చేసిందని యష్మి గట్టి గట్టిగా అరుస్తూ రెచ్చిపోయింది. నీకు కావలసినట్టుగా రూల్స్ మార్చేసుకొని విన్నర్ని డిక్లేర్ చేశావు అని ఫైర్ అయింది. ఏదేమైనా నిఖిల్ టీమ్ గెలిచింది కాబట్టి వాళ్లకు ఏం రేషన్ ఇస్తారో చూడాలి మరి. గేమ్ గురించి పక్కన పెడితే ఎపిసోడ్లో పులిహోర కబుర్లు ఎక్కువయ్యాయి. యష్మితో ఫ్లర్ట్ చేస్తున్నావని నిఖిల్తో అంది. యష్మిని పిలిచి మరీ క్లారిటీ తీసుకుంది. అలాంటిదేం లేదని యష్మి చెప్పేసరికి తనకి లైన్ క్లియర్ అయిపోయిందని సీత తెగ ఆనందపడిపోయింది. తనతో ఫ్లర్ట్ చేసుకున్నా పర్వాలేదు అని తెగ హింట్స్ ఇచ్చింది. మరోవైపు పృథ్వీ, సోనియా మధ్య కూడా సంథింగ్ సంథింగ్. ఎందుకంటే యష్మి అంటే ఇష్టమా అని పృథ్వీని సోనియా అడిగింది.
అలాంటిదేం లేదే అని పృథ్వీ చెప్పినప్పటికీ నవ్వేసింది. ఇక రెండో గేమ్లో గెలిచిన తర్వాత సోనియా బుగ్గపై పృథ్వీ ముద్దు పెట్టేశాడు. అంతకుముందు కిచెన్లోనూ సీత పృథ్వీని హగ్ చేసుకుంది. అయితే ట్రయాంగిల్ లవ్ స్టోరీల కోసం హౌస్ మేట్స్ గట్టిగానే కష్టపడుతున్నారు. పులిహోర కబుర్లు చెప్పి మరీ కంటెంట్ ఇస్తున్నారు. ఇదంతా ఎక్కడికి దారి తీస్తుందో చూడాలి మరి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటని కొట్టడం మాత్రం మర్చిపోకండి.